గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో శుక్రుడు, ఆరులో కుజుడు, జన్మచంద్రుడు. విశ్వాసంతో చేసే పనుల్లో మేలు చేకూరుతుంది. మీరు ముందుగా నిర్ణయించుకున్న విధంగానే మీ కార్యక్రమాలను పూర్తి చేసుకోండి. నిర్ణయించుకున్న తర్వాత ఎటువంటి మార్పులు చేయవద్దు. ఏకాగ్రతకు లోపం లేకుండా పనిచేయండి. పనుల మధ్యలో ఆపరాదు. ఉత్సాహంగా ధైర్యంగా ఊహించాలి. అందుకు తగిన విధంగా ప్రణాళికలు అలాగే పరిస్థితులని సిద్ధం చేసుకోవాలి. నలుగురిని కలుపుకుపోవాలి. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకూడదు. ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది. కాలం వృధా కాకుండా అభివృద్ధికే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అధిక శాతం శాంతంగా ఉండండి. విశ్రాంతికై కాలాన్ని వినియోగించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. సకాలంలో పనులు చేయకపోతే అధికారుల నుండి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మంచి జరగడానికి ప్రయత్నాన్ని కొనసాగించండి. బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. అపార్థాలకు అవకాశం కల్పించేవారు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. ఏకాదశంలో శుక్రయోగం ధనాన్ని అలాగే ఆర్థిక అభివృద్ధిని పెంచుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారికి మూడు గ్రహాలే అనుకూలిస్తున్నాయి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
దశమంలో బుధుడున్నాడు. బుద్ధి బలం పెరగడం కోసమై శ్రీమన్నారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
పెసలు దానంగా సమర్పించండి.